నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో బాంబు బెదిరింపులు. తమిళనాడులో స్కూల్ వ్యాన్ను ఢీకొట్టిన రైలు, ఇద్దరు విద్యార్థులు మృతి. కులాన్ని బట్టి లక్షల్లో ధర, యూపీలో 100 కోట్ల మత మార్పిడి దందా. ఏపీ అబ్దుల్ కలాం మెమోరియల్ మున్సిపల్ హైస్కూల్లో ఉపాధ్యాయులందరి బదిలీ. ఉత్తరప్రదేశ్లో పెద్ద ఎత్తున సాగుతున్న అక్రమ మత మార్పిడి రాకెట్ను యూపీ యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ఛేదించింది. కులాన్ని బట్టి ధర నిర్ణయించి డబ్బు ఆశ చూపి హిందూ, ఇతర మతాల వారిని ఇస్లాంలోకి మార్చుతున్న ఓ ముఠాను పోలీసులు పట్టుకున్నారు. ఈ రాకెట్కు విదేశాల నుంచి సుమారు 100 కోట్ల నిధులు అందినట్టు గుర్తించడం సంచలనం సృష్టిస్తోంది. బలరాంపూర్ జిల్లా మధుపూర్ గ్రామంలో గత 3-4 ఏళ్లుగా హజ్రత్ బాబా జమలుద్దీన్ పీర్బాబా పేరుతో చంగూర్ బాబా అలియాస్ జమలుద్దీన్ అనే వ్యక్తి నివసిస్తున్నాడు. హిందూ సూఫీ సాధువుగా నటిస్తూ అమాయకులనే లక్ష్యంగా చేసుకుని మత మార్పులకు పాల్పడుతున్నట్లు పోలీసులకు సమాచారం అందింది. దీంతో ఈ నెల 5న యూపీ ఏటీఎస్ అధికారులు దాడి చేసి ఈ రాకెట్కు సూత్రధారిగా భావిస్తున్న జమలుద్దీన్తో పాటు ఆయన భార్య నీటు అలియాస్ నజ్రీన్ను కూడా అరెస్టు చేశారు. పోలీసుల దర్యాప్తులో విస్తుపోయే నిజాలు వెలుగులోకొచ్చాయి. ఈ ముఠా మత మార్పుల కోసం కులాన్ని బట్టి రేట్లు నిర్ణయించినట్టు తేలింది. బ్రాహ్మణ, క్షత్రియ, సిక్కు మహిళలను ఇస్లాంలోకి మార్చేందుకు 15 నుంచి 16 లక్షలు, ఓబీసీ మహిళలకు 10 నుంచి 12 లక్షలు, ఇతర వర్గాల వారికి 8 నుంచి 10 లక్షలు ఆశ చూపినట్టు అధికారులు తెలిపారు. ఈ రాకెట్కు ఇస్లామిక్ దేశాల నుంచి సుమారు 100 కోట్ల మేర నిధులు అందాయని, వీటిని 40కి పైగా బ్యాంకు ఖాతాల ద్వారా మళ్లించి మనీ లాండరింగ్కు పాల్పడినట్లు అనుమానిస్తున్నారు. ఈ డబ్బుతో జమలుద్దీన్ విలాసవంతమైన బంగ్లాలు, ఖరీదైన వాహనాలు కొనుగోలు చేసినట్టు గుర్తించారు. కూటమిలో కుంపట్లు రాజేసే నేతలకు ప్రకాశం జిల్లా మార్కాపురం వేదికగా స్వీట్ వార్నింగ్ ఇచ్చారు జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి నెలకొంటున్న రగడకు మార్కాపురం వేదికగా చెక్ పెట్టేలా సాఫ్ట్గా హెచ్చరించారు. కూటమిలో తనకు చంద్రబాబుకు మధ్య స్పష్టత ఉందని తెలిపారు. ఎవరి పాత్ర ఏంటనేది తమకు స్పష్టంగా తెలుసునన్నారు. కూటమిలో కొన్ని విభేదాలు ఉంటే ఉండొచ్చు, నాయకులు తిట్టుకుంటూ మనలో మనం దూషించుకుంటూ రచ్చకెక్కకూడదన్నారు. మనపై ఎంతో నమ్మకంతో ప్రజలు బాధ్యత పెట్టినప్పుడు బాధ్యతాయుతంగా రాష్ట్ర ప్రయోజనం కోసం పనిచేయాలని సూచించారు. కూటమిలో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదన్నారు. అన్ని వేళ్లు ఒకలా ఉండవు, కానీ అన్ని వేళ్లు కలిస్తేనే పిడికిలవుతుందన్నారు. బొటన వేలు తీసివేస్తే ఏకలవ్యుడిలా మనం ఏమీ చేయలేని పరిస్థితి అన్నారు. మనం కూడా వారితో పనేంది వీరితో పనేంటి అనుకుంటే అసలుకే ఎసరొస్తుందన్నారు. గతంలో చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు టీడీపీ పరిస్థితిని ఆ పార్టీ నేతలకు గుర్తు చేశారు. సో ప్రతి ఒక్క నేత ఒకరినొకరు గౌరవించుకొని ప్రజల సంక్షేమం కోసమే పనిచేయాలన్నారు. తన పార్టీ ప్రయోజనం, కూటమి ప్రయోజనం కన్నా ప్రజల ప్రయోజనమే తనకు ముఖ్యమన్నారు.
బాలినేని శ్రీనివాస్ గారు ఉన్నారు వేదిక పైన. బాలినేని శ్రీనివాస్ గారు కూడా గతంలో వైసీపీలో చేశారు. అంటే నేను ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా ఏ వ్యక్తితో నాకు గొడవలు ఉండవు, నాకు గత ముఖ్యమంత్రితో సహా. కాకపోతే మీరు ప్రజలకి ఇబ్బంది కలిగిస్తే మటుకు అట్లాంటి సమయంలో కూడా బాలినేని గారు నాకు చాలా ఎప్పుడు అండగా నిలబడేవారు. అంటే చాలా బలంగా మాట్లాడగలిగే వ్యక్తి, ఒక సమస్య పైన అవగాహన ఉన్న వ్యక్తి, అలాగే రాజకీయాన్ని సరిగ్గా ఎలా చేయాలో తెలిసిన వ్యక్తి, కక్ష సాధింపులకు వెళ్లకుండా ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉన్న వ్యక్తి. కాబట్టి వారిని ఈ రోజున జనసేన పార్టీలోకి ఆహ్వానించి వారు మనస్ఫూర్తిగా వారికి కూడా నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. కొత్త కుటుంబ సభ్యులు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందులు ఉంటాయి. వాటన్నిటిని ఇందాక చెప్పినట్టుగా రాష్ట్ర క్షేమం కోసం, మన ప్రకాశం జిల్లా సమస్యల కోసం అందరం కలిసికట్టుగా పనిచేద్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై భారత్, జై హింద్.
కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండించారు కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి. ఇక వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయన్నారు. ఎమ్మెల్యే ప్రశాంతమ్మపై వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న చేసిన అనుచిత వ్యాఖ్యలు బాధాకరమన్నారు. రాజకీయంగా విమర్శలు చేయలేకే మహిళపై వ్యక్తిగత విమర్శలా అంటూ మండిపడ్డారు. రాజకీయాలను రాజకీయంగా ఎదుర్కోవాలి తప్ప వ్యక్తిగత దూషణలు తగవన్నారు. మహిళా ఎమ్మెల్యేను ఉద్దేశించి ప్రసన్న మాటలు సంస్కారరహితంగా ఉన్నాయని అన్నారు.
నిన్నటి రోజున నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైసీపీ నాయకుడైనటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి వ్యాఖ్యలు సమాజాన్ని, స్త్రీలను అసభ్యకరమైనటువంటి పదజాలంతో మాట్లాడినటువంటి విధానాన్ని మేమందరం కూడా ఖండిస్తున్నాం.
ప్రజాప్రతినిధిగా 2-3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తులు తోటి తన మీద పోటీ చేసి గెలిచినటువంటి ఎమ్మెల్యే మీద, మహిళా ఎమ్మెల్యే మీద అసభ్యకరమైనటువంటి మాట్లాడిన విధానం ఒక గుజుప్సాకరమైనటువంటి విధానం. ఇదే మనం ప్రజాప్రతినిధులుగా మనం చేయాల్సినటువంటి పని. ప్రజలకు ఏమి మార్గదర్శకాలు ఇస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి వైసీపీ వాళ్ళది. అంటే ముఖ్యంగా వాళ్ళ నాయకుడు ఏ లక్షణాలను పుణికిపుచ్చుకొని ఈరోజు సమాజం మీద పడి తిరుగుతున్నాడో అదే లక్షణాలతో ఈరోజు నియోజకవర్గాల వారీగా వాళ్ళు కూడా ప్రజలను భయపెట్టడం, ఆడవాళ్ళని అసభ్యంగా ప్రవర్తించడం, ఆడవాళ్ళ మీద అవాకులు చవాకులు పేలటం, ఆడవాళ్ళని సమాజంలో పూజించాల్సినటువంటి వ్యక్తులని ఈరోజు అసభ్యకరమైనటువంటి పదజాలంతో హీనాతి హీనంగా మాట్లాడటం ఇది మంచి పద్ధతి కాదు. మనం ఒక తల్లికి పుట్టాం, ఒక ఆడది మనకి జన్మనిచ్చింది, ఇంకొక ఆడది మనతో జీవితాన్ని పంచుకుంది. ఇదే మనం ఆడవాళ్ళకి ఇచ్చేటువంటి గౌరవం. ఇదే మనం ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యేలుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు మాట్లాడే భాష ఇదే. మీ నాయకుడు చూస్తే తల్లిని వదిలేశాడు, చెల్లెల్ని వదిలేశాడు, పిన్నతండ్రిని చంపించాడు. అదే సంస్కృతి నెల్లూరు జిల్లాలో ఈరోజు మీరు తీసుకొచ్చి ఈ నెల్లూరు జిల్లా ప్రజానీకానికి మీరు ఏం తెలియజేస్తున్నారో అర్థం కాల. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కుటుంబం సమాజంలో ఒక రకమైన పేరున్నటువంటి కుటుంబం. ఈరోజు ఆ కుటుంబాన్ని కళంకం తెస్తూ ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు కోట్లకు అధిపతులు. ఈరోజు వారిద్దరు కూడా సమాజంలో తిరుగుతూ పేద బడుగు బలహీన వర్గాల కృషి, పేద సహాయం చేస్తూ నిరంతరం కూడా వాళ్ళు ప్రజాసేవలో నిమగ్నం అయిపోయారు. వారి గురించే మీరు మాట్లాడేటువంటి భాష, వాళ్ళ గోటికి సరిపోతారా మీరు? వాళ్ళు చేసే దాన ధర్మాలు అంత ఉండదు మన పరిస్థితులు. ఇదే వాళ్ళ గురించి. మనుషుల్లో ఉత్తమ లక్షణాలు ఎన్నుకోవాలి, ఆ లక్షణాలనే మనం గుర్తించుకోవాలి. ఈరోజు అసభ్యంగా సర్వసభ్య సమాజం బాధపడే విధంగా ఈ రోజున మాట్లాడేటువంటి భాష చాలా హీనాతి హీనంగా ఉంది. ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీలాంటి భాషలు మేము మాట్లాడలేం, కానీ మీ నాయకుడు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రతి కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం ఎమ్మెల్యేలని, ఇరిటేట్ చేయమని, హీనాతిహీనంగా మాట్లాడమని, వాళ్ళ మీద అసభ్య పదజాలంతో దూషించమని, వాళ్ళని టెంప్ట్ చేస్తే ఆ టెంప్ట్లో వాళ్ళు కూడా మళ్ళాగా రోడ్డు ఎక్కాలి, ప్రజలందరూ మనల్ని చేదరించుకుంటున్నారు, ఇదే విధంగా వాళ్ళని కూడా రోడ్డు ఎక్కిద్దామని చెప్పి మీరు ఇచ్చే ఆలోచనల్ని పార్టీ కూడా నిశ్చితంగా పరిశీలిస్తుంది. మేమందరం అనుకుంటే మీరు ఏమవుతారో ఒక్కసారి ఆలోచించండి. ముఖ్యంగా నెల్లూరు జిల్లా ప్రశాంతతకి మారుపేరు. రాజకీయాలు అప్పుడు మాత్రమే మనం రాజకీయాలు ఉంటాం. వ్యక్తిగత విషయాలకి ఏ ఒక్కరు కూడా తలదూర్చరు. కానీ ఈ టర్మ్ ఎలా మీరు అసెంబ్లీలో ఎలా మాట్లాడారో తెలియదు, కానీ ప్రజాక్షేత్రంలో ఎలా గెలుస్తున్నారో తెలియదు, కానీ వైసీపీ నాయకులు ఈ రోజున ఇంట్లో భార్య బిడ్డలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఈ భాష చూస్తే అసహ్యం వేస్తుంది, మన మీద ఒపీనియన్ మారుద్దనే భావన కూడా లేకుండా మీ స్వార్థ రాజకీయాల కోసం మీరు మాట్లాడే భాష ప్రతి మహిళ ఈరోజు నిశితంగా పరిశీలిస్తుంది. తప్పకుండా మీకు బుద్ధి చెబుతారు. ఎక్కడ స్త్రీలను పూజిస్తామో అక్కడ దేవతలు ఉంటారనేది నానుడి. అటువంటి మహిళల్ని అవమానించడం చాలా బాధాకరమైన విషయం. ఈ సందర్భంగా మా చెల్లెలు ప్రశాంత్ రెడ్డి గారికి మేము అందరంగా అండగా ఉంటాం. ఆమె నిరంతరం ఈరోజు ఇంట్లో ఉండి ఆమె ఇల్లు చూసుకోవాల్సిన మహిళ సమాజ సేవ చేయాలని కోవూరు నియోజకవర్గానికి వచ్చి కోవూరు చరిత్రలో ఎప్పుడు కూడా కనివిని ఎరుగని రీతిలో అత్యధికమైన మెజార్టీతో గెలిచి నిరంతరం కూడా ఈరోజు ప్రజాక్షేమకి శ్రేయస్సుకి వాళ్ళ జీవితాన్ని అంకితం చేసి ఒకవైపున దాన ధర్మాలు, ఇంకొక వైపు చారిటీలు, ఇంకొక వైపున దేవాలయాల్లో పూజలు, అదేవిధంగా ప్రజలకు ఎన్నో రకాల హెల్ప్లు చేస్తున్నటువంటి వ్యక్తిని విమర్శించే ముందు ఒక్కసారి ఒకరి మీద ఏలు ఎత్తి చూపేటప్పుడు నా ఈ 4 ఏళ్ళు మీ వైపు చూస్తున్నాయని ఆలోచించండి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఇంకొకసారి మా నాయకుల మీద కానీ మా ఎమ్మెల్యే మీద కానీ మీరు మాట్లాడితే మా కార్యకర్తలే మీకు బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తున్నా.
కర్నూలులోని doctor APJ Abdul Kalam memorial municipal హైస్కూల్లో ఉపాధ్యాయులందరినీ బదిలీ చేయడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేశారు. Doctor APJ Abdul Kalam memorial municipal హైస్కూల్కు రాష్ట్రంలోని ఉత్తమ పాఠశాలగా మంచి గుర్తింపు ఉంది. గత 4-5 సంవత్సరాలుగా ఈ పాఠశాలకు ముఖ్యమంత్రి అవార్డుతో పాటు 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానంలో నిలుస్తూ వస్తుందన్నారు. ప్రస్తుతం ఆ పాఠశాలలో ఉన్న మొత్తం 11 మంది ఉపాధ్యాయులను బదిలీ చేసి కొత్తగా 6 మందిని మాత్రమే ఏర్పాటు చేశారని పేరెంట్స్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇందులో ఒక సబ్జెక్టుకు టీచర్ను కేటాయించలేదని, సోషల్ సబ్జెక్ట్స్కు తెలుగు మీడియం టీచర్ను ఏర్పాటు చేశారని, దీంతో విద్యార్థుల పరిస్థితి గందరగోళంగా మారిందన్నారు. ఐఐటి ఫౌండేషన్ ఉన్న ఇలాంటి పాఠశాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రత్యేక శ్రద్ధ వహించి బదిలీ అయిన ఉపాధ్యాయులను తిరిగి ఇక్కడే ఏర్పాటు చేయాలని వారు కోరుతున్నారు.
స్పందించాలి. We want, we want, save our children. మా పిల్లలకు మంచి చదువు చెప్పండి. మా పిల్లల భవిష్యత్తును కాపాడండి, కాపాడండి. మా పిల్లలకు మంచి చదువు చెప్పండి. We want, we want, we want, we want. మాకు పాత టీచర్లను రిక్వైర్మెంట్ చేయండి. పద్ధతిలోనే స్కూల్లో పాఠాలు చెప్పాలి. పాత పద్ధతిలోనే క్లాసులు రన్ చేయాలి. పాత పద్ధతిలోనే స్కూల్లో క్లాసులు రన్ చేయాలి. ఫౌండేషన్ చేయాలి. మంచి విలువలతో కూడిన విద్య చెప్పాలి. మంచి విలువలతో కూడిన విద్య చెప్పాలి. తీసుకోవాలి. We want, we want. ప్రభుత్వం దీనిపై తొందరగా చర్యలు చేపట్టాలి. ప్రభుత్వం దీనిపై తొందరగా చర్యలు చేపట్టాలి. మా పిల్లల ఉజ్వల భవిష్యత్తును కాపాడండి. మా పిల్లలకు మంచి చదువు చెప్పండి. మా APJ Abdul Kalam స్కూల్లో పాత టీచర్స్ రిక్వైర్మెంట్ చేయాలి. పాత టీచర్స్ రిక్వైర్మెంట్ చేయాలి. మా న్యాయమైన కోరికలను పరిశీలించండి. మా న్యాయ గారు తొందరగా కదిలి రావాలి. ఈ విషయంపై తొందరగా నిర్ణయాలు తీసుకోవాలి.
సరే, నేను అబ్దుల్ కలాం స్కూల్ నుంచి వస్తున్నాము. మేము మా ఈ పోరాటం ఈ రోజుది కాదండి, దాదాపు నెల నుంచి మేము పోరాడుతూనే ఉన్నాము. మేము డే 1 నుంచి ఫస్ట్ DO దగ్గర నుంచి కలెక్టర్ గారి దగ్గరికి, మినిస్టర్ గారి దగ్గరికి ప్రతి ఒక్కరికి తిరుగుతున్నాం. మా ఆవేదన ఏమంటే మాకున్న పాత ఫౌండేషన్ మాకు కావాలి. స్టేట్లో ఇది నెంబర్ 1 పొజిషన్లో ఉన్న స్కూల్ ఇది. ఈ స్కూల్ ఫౌండేషన్ మాకు సేమ్ ఫౌండేషన్ మాకు కావాలి. మినిమం పాత టీచర్లు కనీసం 50% మంది అయినా రావాలి. అప్ టు 5 ఇయర్స్ నుంచి మన ఈ అబ్దుల్ కలాం స్కూల్ నెంబర్ 1 ప్లేస్లో ఉంది. అందుకని ఇదే ఎడ్యుకేషన్ మాకు కావాలి. సేమ్ ఐఐటి ఫౌండేషన్ ఉన్న టీచర్సే కావాలి. పాత స్టాఫ్ ఖచ్చితంగా 50% అన్నా రావాలని మా కోరిక సార్. దయచేసి మీడియా మిత్రులు కూడా మాకు సపోర్ట్ చేయాలనుకుంటున్నాము.
గతంలో ఎంతమంది ఉండ్రి? అందరు పోయినారు. 11 మంది, 11 మంది పోయినారు.
గతంలో ఇక్కడ 11 మంది టీచర్స్ ఉన్నారు సార్. కానీ ఇప్పుడు ఓన్లీ 6 మెంబర్స్ టీచర్స్తోనే స్కూల్ రన్నింగ్ నడిపించాలనుకుంటున్నారు.
11 మంది
కానీ మాకు ఈ పిల్లలకి 11 మంది టీచర్లు కావాలి. దాంట్లో లేడీస్ స్టాఫ్ కనీసం 3% అన్నా కావాలి లేడీస్ స్టాఫ్. ఖచ్చితంగా మాకు ఇదే ఫౌండేషన్ని కంటిన్యూ చేయమని నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి విన్నపం చేసుకుంటున్నాం సార్. నా పేరు అనిత సార్. 10th class student వాళ్ళ మదర్ని నేను. లాస్ట్ ఇయర్ మనకు వచ్చిన 10th రిజల్ట్లో ఈ స్కూల్ నుంచి మనకు 20 మెంబర్స్కి త్రిబుల్ ఐటీలో సీట్ వచ్చింది సార్. మన కర్నూలు జిల్లాలో ఏ గవర్నమెంట్ స్కూల్లోనూ ఇంతమంది రిజల్ట్ రాలేదు సార్. 43 మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటే 42 మెంబర్స్కి అబోవ్ 500 మార్క్స్ వచ్చినాయి సార్. ఓన్లీ ఒక్క స్టూడెంట్కి మాత్రమే 491 మార్క్ వచ్చింది. అంటే దాని అర్థం అవుట్ ఆఫ్ 100% రిజల్ట్ తెచ్చిన స్కూల్ని ఈరోజు వీళ్ళు మూసేయాలనుకుంటున్నారు. మాకు ఇదే ఫౌండేషన్ కావాలని మేమందరూ డిమాండ్ చేస్తున్నాం సార్. Thank you.
మీ పేరు?
నా పేరు అనిత సార్.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని వైఎస్ఆర్ సర్కిల్ నందు మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతి వేడుకలను మంగళవారం ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ముందుగా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి బుట్టా రేణుక పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి పేద ప్రజల ఆశాజ్యోతిగా వెలుగొందారని కొనియాడారు. ఆయన ప్రవేశపెట్టిన ప్రతి పథకం పేద ప్రజల సంక్షేమం కోసమేనని ఉద్ఘాటించారు. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి పేదలకు ఉచితంగా మెరుగైన వైద్య సేవలు అందించారని, ఎంతో మంది నిరుపేదలకు ఆపరేషన్ నిర్వహించి ప్రాణాలను కాపాడారని ఆమె గుర్తు చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఎన్నో విప్లవాత్మక సంక్షేమ పథకాలను అమలు చేసి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని బుట్టా రేణుక పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని వైఎస్ఆర్కు నివాళులర్పించారు.
రాజశేఖర్ రెడ్డి గారి జయంతి, మరి అంతటి మహనీయుడి జయంతి జరపడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరి గుండెల్లో శాశ్వతంగా అమరుడై ఉన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి ఇవాళ మేమందరం కూడా నివాళులు అర్పిస్తున్నాం. మనందరికీ తెలుసు, సమైక్య యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఆయన ప్రభుత్వంలోకి రాగానే పాదయాత్రలో ఎన్ని కష్టాలు ప్రజలు అనుభవిస్తున్నారో చూసి ఒక ఐకానిక్ స్కీమ్స్ని తీసుకురావడం జరిగింది. ఎవ్వరూ కూడా ఆలోచించనంత విధంగా ఆరోగ్యశ్రీ, అది అసలు ఆరోగ్యశ్రీ ఎవరు కూడా ఏ పొలిటీషియన్కి కూడా తట్టని ఒక ఆలోచన ఆయనలో వచ్చింది. మేబీ ఒక మనసున్న వ్యక్తి, ఒక మనసున్న డాక్టర్ కాబట్టి ఆయన ఆ ఆరోగ్యశ్రీని తీసుకురావడం, పేద ప్రజలకు అందరికీ కూడా మంచి కార్పొరేట్ వైద్యాన్ని అందించడం, అది చేయడమే కాకుండా పేద విద్యార్థులు విద్యకు దూరం కాకూడదని చెప్పి వాళ్ళందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుని వచ్చి ఎంతోమంది డాక్టర్స్ని, ఇంజనీర్స్ని, ప్రొఫెషనల్స్గా ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రొఫెషనల్స్గా తయారు చేసి సమాజానికి అందించిన గొప్ప వ్యక్తి మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. మరి అంతటి మహనీయుడు ఎప్పుడూ శాశ్వతంగా ప్రజల్లో ఉండిపోయాడు. అటువంటి ఒక గొప్ప లీడరు, ఒక మహానేత, అసలు ఆయన సంతానము మరి మనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన ఆశయాలకు ప్రాణం పోసుకొని అదే విధంగా ఆయన కూడా ఎన్నో వినూతనమైన ఇన్నోవేటివ్ స్కీమ్స్ని తీసుకుని వచ్చి అమ్మ ఒడి అసలు ఎవరు ఊహించలేదు. ప్రతి తల్లికి కూడా ఒక ఎంకరేజింగ్గా ప్రతి పేద విద్యార్థి చదువుకునే విధంగా వాళ్ళని ఇన్స్పైర్ చేస్తూ వాళ్ళందరికీ కూడా విద్యను అందించిన వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి తండ్రిని మించిన తనయుడు కావాలని, పేద ప్రజలలో ఎప్పుడూ ఉండాలని తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ ముందుకు వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి అన్న కూడా ఎప్పుడూ తండ్రి దేవుడి ఆశీస్సులు ఉంటాయి. మరి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అందరం కార్యకర్తలు అందరం కలిసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఇవాళ ఇలాంటి కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. రక్తదానం అవన్నీ కూడా.
తమిళనాడులోని కడలూరు సమీపంలో ఈ ఉదయం తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇక సెమ్మన్ కుప్పం రైల్వే క్రాసింగ్ వద్ద పాఠశాల విద్యార్థులతో వెళ్తున్న వ్యాన్ను రైలు బలంగా ఢీకొట్టింది. ఈ ఘోర దుర్ఘటనలో ఇద్దరు విద్యార్థులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. విద్యార్థులతో కూడిన స్కూల్ వ్యాన్ సెమ్మాన్ కుప్పం వద్ద రైల్వే ట్రాక్ను దాటుతోంది. ఇక అదే సమయంలో వేగంగా వస్తున్న రైలు వ్యాన్ను ఢీకొట్టింది. ప్రమాద తీవ్రతకు వ్యాన్ నుజ్జునుజ్జైపోయింది. ఈ ఘటనతో ఆ ప్రాంతమంతా అర్ధనాదాలు మిన్నంటాయి. ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులు స్పందించి సహాయక చర్యలు చేపట్టారు. ఇక గాయపడిన విద్యార్థులను హుటాహుటిన కడలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వారికి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. గాయపడిన వారి ఖచ్చితమైన సంఖ్య ఇంకా తెలియాల్సి ఉంది. ఈ ఘటనపై కేసు నమోదు చేశారు పోలీసులు.
హైదరాబాద్లో Raj Bhavan, city civil court, Gymkhana club, Secunderabad civil కోర్టులలో బాంబులు పెట్టినట్టు బెదిరింపు మెయిల్ వచ్చింది. పోలీసులు బాంబ్ డాగ్ స్క్వాడ్తో తనిఖీలు చేపట్టారు. అన్నా వర్సిటీ పూర్వ విద్యార్థుల పేరుతో ఈ మెయిల్ వచ్చినట్లు పోలీసులు తెలిపారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో బాంబు బెదిరింపులు. తమిళనాడులో స్కూల్ వ్యాన్ను ఢీకొట్టిన రైలు, ఇద్దరు విద్యార్థులు మృతి. కులాన్ని బట్టి లక్షల్లో ధర, యూపీలో 100 కోట్ల మత మార్పిడి దందా. APA Abdul Kalam memorial municipal హైస్కూల్లో ఉపాధ్యాయులందరి బదిలీ.